అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ శ్రీపతి లలిత గారు రచించిన ఈ కాలం పిల్లలు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఇక కథలోకి వెళ్ళిపోదామా? మీ అబ్బాయి కోడలు వేరు వెళుతున్నారటగా? అంతేలేమ్మా, ఈ కాలం పిల్లలు నాలుగు నెలలు అత్తమామలతో ఉండేటప్పటికీ ఓర్పైపోయింది. ఆపకుండా మాట్లాడుతున్న పక్కింటి అన్నపూర్ణ గొంతు విని లోపలికెళ్ళేది గుమ్మం దగ్గర ఆగింది లహరి అత్తగారి సమాధానం వినడానికి. మా పిల్లలు అలాంటి వాళ్ళు కాదు, కొత్త ఇల్లు అద్దెకివ్వడం ఇష్టం లేక వెళుతున్నారు. రేపే పిల్లో పుడితే ఇక్కడికే వస్తారు, నేనే కదా వాళ్ళని చూడాలి. అత్తగారి మాటలు విని ఆశ్చర్యంతో తూలి పడబోయింది లహరి. ఇంట్లో ఏ మాత్రం ఛాన్స్ దొరికినా ఏదో ఒకటి అనే అత్తగారు పక్కింటి ఆవిడతో తన గురించి చెడ్డగా చెప్పలేదు అంటే అమ్మన్నట్టు ఆవిడ చెడ్డది కాదు. కోడలి ఎంపిక కొడుకే చేసుకోవడం తట్టుకోలేక నేనైతే ఇంకా మంచి కోడల్ని తెచ్చేదాన్ని అన్నట్టు ప్రవర్తిస్తోంది. కానీ తనని చెడ్డ చేయడం లేదు అంటే మంచిదే అనుకుంటూ లోపలికి అడుగుపెట్టింది. పక్కన ఆంటీని బావున్నారా అని పలకరించేసరికి ఆవిడ ఒక నవ్వు నవ్వి మళ్ళీ వస్తాను ఉమగారు అంటూ వెళ్ళిపోయింది. ఉమాభాస్కర్లకు ఒక్కడే కొడుకు విక్రమ్. ఈ కాలపు పిల్లలందరిలాగానే అతను కూడా హైదరాబాదులో ఒక పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి విషయానికి వచ్చేసరికి తనతో పనిచేస్తున్న లహరిని చేసుకుంటానని చెప్పాడు. ఎక్కడా అడ్డం చెప్పేందుకు కారణాలు లేకపోవడం వల్ల ఇరువైపులా వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ తనకి సరిగ్గా పెళ్లికి ముందు చెప్పాడని కొడుకు మీద, తన ప్రమేయం లేకుండా కోడలుగా వచ్చిందని లహరి మీద చిన్న అలక ఉంది ఉమకి. అది అప్పుడప్పుడు కొడుకు లేనప్పుడు బయట పెట్టేది. లహరి ఎంత కలుద్దామని ప్రయత్నించినా చిన్న అడ్డుగోడ పెట్టింది ఇద్దరి మధ్య. ఉమా ఒక మధ్యతరగతి గృహిణి. భర్త కొడుకు తన గుప్పెట్లో ఉండాలనే రకం. అలాగని చెడ్డది కాదు. అందరికీ మా అబ్బాయి నా మాట జవదాటడు అని గొప్పగా చెప్పుకుందామనుకునే మహిళ. లహరికి అత్తగారు అలా ముభావంగా ఉండడం, కల్పించుకుని పని చేద్దామన్నా చెయ్యనివ్వకపోవడం, మళ్ళీ ఇంట్లో పనంతా తానొక్కతే చేస్తున్నాను అనడం కొంచెం చికాకు తెప్పించాయి. ఉమతత్వం వేరు. ముందు నుంచి తనని కాకుండా వేరే ఎవరినైనా వంట బాగా చేస్తారని, ఇల్లు చక్కగా పెట్టుకుంటారని ఇంట్లో వాళ్ళు పొగిడితే తట్టుకోలేకపోయేది. అందుకే లహరిని ఏమీ చేయనిచ్చేది కాదు. మళ్ళీ అందరి ముందు ఆఫీసులో అలసిపోయి వస్తుంది, ఇంట్లో ఏం పని చెప్తాం పాపం అనేది. చూసేవాళ్ళకి ఎంత మంచిదో ఈవిడ అనిపించేటట్లు.
ఈ సంగతి లహరి తల్లి విజయకి బాగా అర్థమైంది. ఎంతైనా ఆవిడ ఒక తల్లేగా. లహరి కోసం వాళ్ళు కొన్న ఫ్లాటు సరిగ్గా అప్పుడే రెడీ అవడం, అది వీళ్ళ ఆఫీస్కి దగ్గరగా ఉండడం ఇంకా కలిసొచ్చింది. కొంతకాలం వీళ్ళిద్దరూ ఆ ఫ్లాట్లో ఉండి అప్పుడప్పుడు వచ్చి కలుస్తూ ఉంటే మంచిది అని సలహా చెప్పింది. ఒక రకంగా అందరికీ ఆ ప్రతిపాదన నచ్చి లహరి, విక్రమ్ కొత్త ఫ్లాట్ గృహప్రవేశం చేసుకున్నారు. ఆ రోజు కొడుకు కోడలు కొన్న పదివేల పట్టుచీర కట్టుకొని మురిసిపోతూ అందరికీ ఒకటికి రెండుసార్లు చెప్పుకొని తిరిగింది ఉమా. ఉమా భాస్కర్ల ఇంటికి విక్రమ్ ఉండే ఫ్లాట్కి ఒక గంట దూరం. అందుకని ఫ్లాట్కి మారిన శని ఆదివారాలు పండగ రోజుల్లో పిల్లలు ఇటు ఉమ దగ్గరకో అటు లహరి పుట్టింటికో వెళ్ళడం, తమకు కావలసినవి చేయించుకొని తినడం, వాళ్లతో గడపడంతో పెద్ద దూరంగా ఉంటున్న భావం ఎవరికీ రాలేదు. ఉమ చదువుకున్నది కానీ కొన్ని విషయాలు తెలుసుకోవడంలో అలసత్వం ఉండేది. ముఖ్యంగా బ్యాంకుకి వెళ్ళడం, గూగుల్ పే చేయడం, ఏటీఎం వాడడం నేర్చుకోలేదు. తనకి క్రెడిట్ కార్డు ఇప్పించినా ఎప్పుడూ వాడేది కాదు. పిన్ను మర్చిపోతే ఎలా, ఎవరైనా చూసి వాడేస్తే ఎలా, అలాంటి అనుమానాలు చాలా ఎక్కువ ఉమకి. విక్రమ్ వచ్చినప్పుడల్లా చెప్పేవాడు, మీరు పెద్దవాళ్ళు అయ్యారు కనుక మీ హెల్త్ కార్డ్స్ గురించి, ఎమర్జెన్సీ నంబర్ల గురించి తెలుసుకొని ఉండడం మంచిది అని. నాకెందుకురా ఇవన్నీ, మీరున్నారు కదా అని పట్టించుకునేది కాదు. గృహప్రవేశం తరువాత విక్రమ్ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులుందామని భాస్కర్ సరదా పడ్డా. పనికి వంటకి మనిషిని పెట్టాం, మీరొస్తే అంతా రెస్టే అని లహరి విక్రమ్ చెప్పినా ఒక్కసారి మాత్రం వెళ్ళారు. అక్కడ నాకు తోచదు, వాళ్ళ ఆఫీస్కి వెళితే మనం ఏం చెయ్యాలి, అక్కడ వంట మనిషి చేసింది నాకు నచ్చదు అంటూ వెళ్ళేది కాదు ఉమా. ఇద్దరు మనుషులకి వంట మనిషి ఏమిటి, పాలు లేని కాఫీలు, ఉప్పు కారం నూనె లేకుండా వంటలు, రొట్టెలు సలాడ్లు మొలకలు, వీటితో కడుపు నిండుతుందా? లహరి హాయిగా ఏ పంజాబీ డ్రెస్సో చీరో కాకుండా ఏమిటా ప్యాంటు షర్టు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా మగవాళ్లలా ఆ పైజమాలేమిటి అని భాస్కర్ దగ్గర సణుగుతూనే ఉండేది. ఫ్లాట్కు వెళ్ళిన నాలుగు నెలల్లో లహరి కారు కొనుక్కొని ఆఫీస్కి కారులో వెళ్ళేది. చక్కగా బంగారం వజ్రాలు కొనకుండా డబ్బులన్నీ వృధా చేస్తున్నారని ఉమ బాధ. అప్పటికీ ఊరుకోక లహరి తల్లితో అంటే ఆవిడ కూడా, ఏం చెప్పమంటారు వదిన గారు, ఈ కాలం పిల్లలు మనం చెప్పేది వినరు, వాళ్ళు అనుకున్నది చేయడమే అనేసరికి ఊరుకుంది. భాస్కర్ మాత్రం, వాళ్ళు చిన్నపిల్లలు కారు, మనకంటే లోకం బాగా తెలుసు. వాళ్ళ సంపాదన వాళ్ళిష్టం. నువ్వు అనవసరంగా కల్పించుకొని ఏదైనా అంటే నువ్వు చెడ్డవడం తప్ప వేరే ఉండదు అంటూ ఉండేవాడు. రోజులు బాగానే గడుస్తున్నాయి. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు మునిగిపోయారు. సంక్రాంతి దగ్గరకొస్తుంది. ఆ రోజు కొడుకు కోడలు పండక్కొస్తారని ఉమ ఏవో పిండి వంటలు చేయడంలో మునిగిపోయింది. హాల్లో టీవీ చూస్తున్నాడు భాస్కర్. ఉన్నట్టుండి దబాలన శబ్దం వినిపించి ఉమ హాల్లోకి చూసింది. ఏమైందండి అంటూ. భాస్కర్ గుడ్లు తేలేసి నోరు తెరుచుకొని కింద పడిపోయి ఉన్నాడు. అతన్ని అలా చూసిన ఉమకి గుండాగినంత పనయింది. ఏమండి అంటూ కుదిపినా కదలిక లేదు. అతను రెండు రోజుల నుంచి తలనొప్పిగా ఉందండం, అన్నం తినబుద్ధి కావడం లేదండం గుర్తొచ్చింది. పక్కవాళ్ళు ఎదురు వాళ్ళు పండక్కి ఊరెళ్లారు. గబగబా విక్రమ్కి ఫోన్ చేసింది. అది అవుట్ ఆఫ్ కవరేజ్ అని వచ్చింది. వెంటనే లహరికి చేసింది. లహరి ఫోన్ ఎత్తి హలో అనగానే ఆయన పడిపోయారు అంటూ ఏడ్చేసింది. ఒక నిమిషం లహరికి ఏమీ అర్థం కాలేదు. వెంటనే తేరుకొని కంగారు పడకండి అత్తయ్య, కదిపి చూడండి అన్న లహరితో, లేదమ్మా కదలడం లేదు, నాకు భయంగా ఉంది, ఏం చెయ్యను, విక్రమ్ ఫోన్ కలవట్లేదు ఏడుస్తూనే అంది. అత్తయ్య, విక్రమ్ ఆఫీస్ పని మీద నిన్న బెంగళూరు వెళ్ళాడు, ఇప్పుడు వెనక్కి వస్తున్నాడు. నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, మీరు దగ్గరగా ఉన్న ఆసుపత్రికి తీసుకెళ్ళండి అంటూ ఆసుపత్రి పేరు చెప్పింది. నేను ఒక్కదాన్నే వెళ్ళలేను అంటున్న ఉమతో, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఈలోగా మీకు మెడికల్ కార్డ్స్ ఎక్కడున్నాయో తెలిస్తే తీసి పెట్టుకోండి అని ఫోన్ పెట్టింది. అవసరం వస్తుంది అనుకున్నాడో ఏమో, ముందు రోజే భాస్కర్ కార్డు తీసి చూపించాడు. అవి తీసుకొని పొయ్యాపి బ్యాగు కొంత డబ్బు తీసుకొని వచ్చేలోగా ఎవరో పిలిచారు. చూస్తే తన ఇంట్లో పనిచేసే లక్ష్మి భర్త రాజు. అతను ఆటో నడుపుతాడు. చిన్నమ్మ ఫోన్ చేశారు, సార్కి బాలేదట కదా అనేలోగా అంబులెన్స్ వచ్చింది. ఇంతలో రాజు ఫోన్ మోగడం, అమ్మా సరేనమ్మా అండం చూసి లహరి ఫోన్ అనుకుంది ఉమా. యాంత్రికంగా భాస్కర్ని అంబులెన్సులో ఎక్కించాక తను కూడా ఎక్కింది. రాజు ఇంటికి తాళం వేసి వెనక ఆటోలో వచ్చాడు. అంబులెన్సులోనే వాళ్ళు వైద్యం మొదలుపెట్టారు. బీపీ చూడడం, ఆక్సిజన్ పెట్టడం లాంటివి చేస్తూ ఫోన్లో చెప్తున్నారు. ఆసుపత్రికి వెళ్ళి అతన్ని దించడానికి మనుషులు రాగానే రాజు వాళ్ళకేదో చెప్పాడు. వెంటనే ఒక డాక్టర్ పరిగెత్తుకొచ్చి పరుగు పరుగున లోపలికి తీసుకెళ్లి వైద్యం మొదలుపెట్టారు. ఉమని బయట ఉండమన్నారు. సమయం ఎంత గడిచిందో తెలియదు కానీ లహరి రావడం చూసి తను లేచి, అమ్మా మావయ్య అంటూ లహరి చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఏమీ కాదత్తయ్యా, భయపడకండి, విక్రమ్ కూడా వస్తున్నాడు. ఇక్కడ చూస్తున్న పెద్ద డాక్టర్ గారు అబ్బాయి నా స్నేహితుడు, తను ఇప్పటికే ఫోన్ చేసి ఆయనతో మాట్లాడాడు అంటూ ఉండగానే ఆ డాక్టర్ గారు బయటకొచ్చారు. లహరి అనేసరికి అంకుల్ ఎలా ఉంది మామయ్యకి అని అడిగింది. బీపీ సడన్గా ఎక్కువై మైల్డ్ స్ట్రోక్ వచ్చింది. అదృష్టం కొద్దీ మీరు వెంటనే వచ్చారు. నువ్వు ఫోన్లో చెప్పిన దానికి తగ్గట్టుగా నేను ఇంజెక్షన్ కూడా వెంటనే ఇప్పించాను. దాంతో ఆయన అవయవాలకి ఇబ్బంది ఉండదు. కొంతకాలం మందులు, పూర్తి విశ్రాంతి కావాలి. ఇక్కడ నాలుగు రోజులు ఉంచి పంపుతాం. ఇప్పుడు ఐసీయూకి పంపి రేపో ఎల్లుండో రూమ్కి మారుస్తాం చెప్తూ ఉంటే పక్కన ఉమ కూడా వింటుంది. మా అత్తయ్య అని లహరి చెప్తే ఆయన ఉమని చూసి, ఏమీ పర్వాలేదమ్మా, గండం గడిచింది, మీరు కంగారు పడి బీపీ పెంచుకోకండి, ఒకసారి చూశాక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని రేపు రండి అనునయంగా అంటే ఉమ కళ్ళనీళ్లతో నమస్కారం చేసింది. ఇంతలో విక్రమ్ కూడా వచ్చాడు. కొడుకును చూసేసరికి దుఃఖం ఆపుకోలేకపోయింది ఉమ. విక్కీ అంటూ కొడుకును పట్టుకొని ఏడ్చేసింది. ఏమీ భయం లేదమ్మా అంటూ తల్లిని ఓదార్చాడు. కానీ అతని కళ్ళల్లో కూడా నీళ్ళొచ్చాయి. లహరి ఓదార్పుగా అతని భుజం మీద చెయ్యి వేసింది. ఇంతలో నర్సొచ్చి, ఒక్కొక్కళ్ళుగా వెళ్ళి ఆయన్ని చూడండి, మళ్ళీ రేపు ఉదయం దాకా మేము రానివ్వం అని చెప్తే ఉమ లోపలికి వెళ్ళింది. ముక్కుకి నోటికి పైపులు పెట్టి బలహీనంగా ఉన్న భర్తని చూసి ఏడుపొచ్చినా, నువ్వు నాన్నని చూసి ఏడవద్దు, అంతా బావుంది అని చెప్పు అన్న కొడుకు మాట గుర్తొచ్చి నెమ్మదిగా ఆయన చెయ్యి నొక్కి, ఇంకో రెండు రోజులు అంతే, మనం ఇంటికి వెళ్ళిపోతాం, అంతా బావుందన్నారు డాక్టర్ అని చెప్పింది. బయటకు వచ్చేసరికి లహరి తల్లి తండ్రి వచ్చారు. ఐసీయూ దగ్గర ఎవరినీ ఉండనీయడం లేదు. అయినా విక్రమ్ వాళ్ళ మామగారు కొంచెంసేపు ఉంటామంటే లహరి, ఉమా, లహరి తల్లి లహరి కారులో వాళ్ళ ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళేసరికి లహరి వాళ్ళ పనమ్మాయి స్వరూప ఇంట్లో ఉంది. వెళ్ళగానే వీళ్ళకి వేడిగా టీ పెట్టిచ్చింది. గీజర్ వేశాను అంటే ఉమా, లహరి స్నానం చేసి వచ్చారు. వీళ్ళు వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద పళ్ళాలు, గ్లాసులు అన్నీ అమర్చింది భోజనానికి. అన్నం, కూర, పచ్చడి, సాంబార్, పెరుగు పెట్టి వీళ్ళకి వడ్డిస్తాను అంటే లహరి, వెళ్ళిపో స్వరూప, రేపు త్వరగా వస్తే అత్తయ్య ఆసుపత్రికి వెళ్ళేలోగా టిఫిన్ తిని వెళతారు అంది. సరేనమ్మా, పెద్దసార్ ఎలా ఉన్నారు అడిగింది స్వరూప. బావున్నారు, నువ్వు ఆటోలో వెళ్ళు, డబ్బులున్నాయా ఇవ్వనా అని లహరి అడిగితే, వద్దమ్మా ఉన్నాయి, అయినా ఫోన్ చేస్తే మా ఆయన పది నిమిషాల్లో వస్తాడు అని వెళ్ళిపోయింది. మనం ఆసుపత్రిలో ఉన్నాం కదా, ఈ అమ్మాయి వంట ఎలా చేసింది అడిగింది ఉమా.
ఒక తాళం చెవి ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా ఇలా అవసరం పడితే తనొచ్చి అన్ని పనులు చేస్తుంది అన్న లహరితో, పర్వాలేదా, ఇంట్లో డబ్బులు అవి ఉంటాయి అంది ఉమా. లేదత్తయ్య, మేం క్యాష్ ఎక్కువ పెట్టం, అన్నీ ఫోన్పేలోనే, ఇంట్లో బంగారం ఉంచను, ఇంకేం తీసుకుంటుంది? హాల్లోనూ మెయిన్ డోర్ దగ్గర కెమెరాలున్నాయి, అయినా వాళ్ళకి పనులు దొరకాలంటే నిజాయితీగా ఉండాలి అంది లహరి. విక్రమ్ నాన్న వచ్చి భోంచేస్తారు, మీరు మళ్ళీ పొద్దున్నే ఆసుపత్రికి వెళ్ళాలి, ఇప్పుడు పడుకోండి అని లహరి చెప్తే రూములోకి వచ్చి పడుకున్న ఉమ మనసులో రకరకాల ఆలోచనలు మెదిలాయి. తను వీళ్ళని ఈ కాలం పిల్లలు, బాధ్యత తెలీదు, డబ్బు జాగ్రత్త లేదు అనుకుంది. కానీ ఇవాళ లహరి ఎంత త్వరగా అన్ని జాగ్రత్తలు తీసుకొని భాస్కర్ని ఆసుపత్రిలో చేర్చింది. అందుకే అతను బతికి బయటపడ్డాడు. ఇప్పుడు ఇంటికొచ్చి వంట చేయాలంటే ఎవరికైనా ఇబ్బందే. వీళ్ళు జీతం ఎక్కువ ఇవ్వబట్టే కదా ఆ స్వరూప ఇంత రాత్రొచ్చి వేడిగా అన్నీ చేసింది. తన ఇంట్లో ఇన్ని రోజుల నుంచి చేస్తున్న లక్ష్మికి తను అలా తాళం ఇవ్వగలదా? ఎందుకంటే తనకి మనుషుల మీద నమ్మకం తక్కువ. లహరి అన్నట్టు ఇంట్లో డబ్బు బంగారం లేకపోతే పోయేందుకు ఏముంటాయి? భాస్కర్ ఎన్నిసార్లు చెప్పినా లక్ష్మితో ఎప్పుడూ విసుగ్గా మాట్లాడడం తప్ప సవ్యంగా మాట్లాడలేదు, పని వాళ్ళకి అలుసు ఇవ్వకూడదు అని. భాస్కర్ చిన్న చిన్న సాయాలు చేయబట్టి, లహరి వాళ్ళతో చక్కగా మాట్లాడబట్టి ఇవాళ ఒక్క ఫోన్ చేయగానే రాజు పరిగెట్టుకొచ్చాడు. లక్ష్మి లహరికి ఫోన్ చేసి భాస్కర్ ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంది. లహరికి కారుండబట్టే కదా త్వరగా అన్ని పనులు అవుతున్నాయి. అదే తను చెప్పినట్టు బంగారం వజ్రాలు కొంటే ఏం లాభం, లాకర్లో పెట్టడం తప్ప. భాస్కర్ అన్నట్టు ఈ కాలం పిల్లలకి తమకంటే ఎక్కువే తెలుసు. వాళ్ళ సంపాదనను ఎలా సుఖంగా ఉంటాము అవి చూసుకొని ఖర్చు పెడుతున్నారు. తమ కాలంలో పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. మేమున్నట్టు మీరు ఉండండి అండం, వాళ్ళకి అభిమానాలు లేవు, బాధ్యతలు లేవు అండం ఎంత తప్పు. ఇవాళ లహరి చేసినంత పద్ధతిగా బాధ్యతగా తను చేయగలదా? ఊరికే పిల్లలు చేసే ప్రతి పనిని విమర్శించే కన్నా ఈ వయసులో వాళ్ళు చెప్పినట్టు వినడం మంచిది అనుకుంటూ నిద్రకి ఉపక్రమించింది. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.